నేను మురికి బట్టలు వేసుకొని, బైబిల్ పట్టుకొని, చిరిగిపోయిన బట్టలు వేసుకొని, చెరిగిపోయిన జుట్టుతో గడ్డం పెరిగిపోయి పిచ్చోడ్లా నేను మా బంధువుల ఇంటికాడ నిలబడ్డ ఒకరోజు
ఫంక్షన్ జరుగుతుంది, స్నేహితులు బంధువులు అందరూ వస్తున్నారు, మా బంధువులే కదా అని నేను వెళ్దాం అనుకునేసరికి నా మోకం ఎవరు
చుట్టలా. నేను బైబిల్ పట్టుకొని అన్నా అన్నా అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళు అనుకున్న మాటలు ఏంటి చెప్పనా? ఎవడు రాని పిలిచింది,
వాడు అవతారం చూడనట్టుందా, వాడు మనవాడని చెప్పుకుంటే మనకు సిగ్గురా, పరువు పోద్దురా, వాడిని బయటికి పంపండి.
త్రోసేశారండి. కంపకాడ నిలబెట్టారు, రోడ్డు ప్రక్క కంప దగ్గర నిలబెట్టారు.
ఇస్తరాకులో అన్నం పెట్టినాడుగా గెంటేశారు. ఎవరు పట్టించుకోలే, ఎవరు నన్ను పట్టుకోలే. నన్ను చూసి ముక్కు మూసుకుని వెళ్ళిపోయారు, నన్ను చూసి ముక్కు మూసుకుని వెళ్ళిపోయారు.
మా అమ్మ నన్ను చూసి ముక్కు మూసుకుని,
నా తండ్రి నన్ను చూసి ముక్కు మూసుకుని, నా తోబుట్టువులు అందరూ అసహించుకున్నారు. నేను అనుకున్నది నన్ను ఎవరు అంటుకోరులే అనుకున్నా. ఊరు బయట ఒక వాగుంటే వాగు దగ్గర కూర్చొని నన్ను ఎవరు పలకరించడం లేదు అని ఏడుస్తున్నా. ఎవరు నన్ను పలకరించడలే, ఎవరు నన్ను రానివ్వడంలే. అమాంతంగా ఎవరో వచ్చి నన్ను కౌగిలించుకుని నా మీద పడుతున్నట్టు అనిపించి కళ్ళు తెరిచి చూస్తే ఎవరు కనపడలే. ఎవరు ఎవరు చూస్తుంటే నా ఎదురు నిలబడి ఆయన నిలబడి నన్ను పలకరిస్తున్నాడు.
నిన్ను ఎవరు ముట్టుకోలేదు, కానీ నేను ముట్టుకుంటా. మురికైపోయిన శరీరం, పెంట కుప్పల మీద పడుకున్న శరీరం,
న్యూస్ పేపర్లను ఫుట్పాత్ మీద ఏరుకొని బస్ స్టాపుల్లో పడుకున్న జీవితం, తలగడగా బైబిల్ పెట్టుకొని దోమలు కుడుతుంటే, ఈగలు వాళ్తుంటే, ఆకలి బాధలతో ఫుట్పాత్ల మీద బస్ స్టాపులు ఉంటాయి బయట, ఆ బస్ స్టాపుల్లో పడుకొని ఎవరు రాలే, ఎవరు రాలే, ఎవరు రాలే, ఎవరు నన్ను పట్టుకోలే.
ఇట్లా పట్టుకునేది మా అమ్మ. పోలీసు కొట్టిన దెబ్బలు రసిగారిపోతున్నాయి, కాళ్ళు పగిలిపోయి బొబ్బలు పగిలిపోయి రసిగారిపోతున్నాయి పోలీసులు కొట్టిన దెబ్బలు.
ముక్కు మూసుకొని నడిచింది మా అమ్మ. కానీ యేసయ్య ముక్కు మూసుకోలే, ఆయన మీద పడి ముద్దులు పెట్టుకున్నాడు.